సిపిఎం అఖిల భారత కార్యదర్శి సీతారాం ఏచూరి మరణం ప్రజాస్వామిక శక్తులకు తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించిందని సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి అన్నారు. అంచెలంచెలుగా ఎదిగిన సీతారాం ఏచూరి పోరాట జీవితాన్ని గుర్తు చేశారు. గురువారం సిపిఎం జిల్లా కార్యాలయంలో సీతారాం ఏచూరి సంతాప సభ నిర్వహించారు. 2 నిమిషాలు మౌనం పాటించి సంతాపం తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థి ఉద్యమం నుంచి పార్టీ ప్రధాన కార్యదర్శి వరకు అంచెలంచెలుగా ఎదిగిన సీతారాం ఏచూరి పోరాట జీవితాన్ని గుర్తు చేశారు. ఎమర్జెన్సీ సమయంలో నాటి ప్రధాని ఇందిరాగాంధీ తీరును ఆమె ఎదుటే విమర్శించిన దీశాలి ఏచూరి అని, ప్రధాని ఇందిరా ఆహ్వానించిన ఆమె కార్యాలయంకు వెళ్లకుండా ప్రధానినే విద్యార్థుల నడుమకు తీసుకువచ్చిన నాటి నుంచి ప్రతి పోరాటంలోనూ ఏచూరి క్రియాశీలకంగా వ్యవహరించారని తెలిపారు. తన పోరాట పటిమ, వివిధ అంశాలలో అపరిమిత అవగాహనతో, వాగ్ధాటితో భారత జాతీయ రాజకీయాల్లో ఓ కీలక నేతగా ఎదగడమే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన నాయకుడు ఏచూరి అన్నారు. తనదైన శైలిలో యూపీఏ 1లో కామన్ మినిమం ప్రోగ్రాం తయారీలో నిర్వహణ కమిటీలో కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు. రాజ్యసభ సభ్యులుగా పలు స్టాండింగ్ కమిటీలకు సభ్యులుగా ఉన్నారు. బీజేపీ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న మతోన్మాద విధానాలు, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ, రాజ్యాంగ పరిరక్షణ, లౌకిక విలువలను కాపాడాలని కోరుతూ ప్రతిపక్ష పార్టీలతో ఇండియా కూటమిని ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. సీతారాం ఏచూరి మరణం కార్మిక వర్గానికి, లౌకికవాదులకు, ప్రజాస్వామ్యవాదులకు, ప్రజా ఉద్యమానికి తీవ్ర లోటని విచారం వ్యక్తం చేశారు. ఆయన మృతికి సిపిఎం నల్గొండ జిల్లా కమిటీ తీవ్ర సంతాపం, కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని ప్రకటిస్తుందన్నారు. ఈ సంతాప సభలో సిపిఎం జిల్లా నాయకులు తుమ్మల వీరారెడ్డి, నారి ఐలయ్య, బండ శ్రీశైలం, చిన్నపాక లక్ష్మీనారాయణ, పాలడుగు ప్రభావతి, ఎండి సలీం, పి నర్సిరెడ్డి, గంజి మురళీధర్, దండెంపల్లి సత్తయ్య, తుమ్మల పద్మ, సైదులు, అనంతుల శంకరయ్య, పరిపూర్ణాచారి, మన్నెం భిక్షం, వెంకటేశం, నరసింహ, కృష్ణారెడ్డి, సరోజ, సాజిద్, మహబూబ్ అలీ, అశోక్, జానయ్య, నరేష్, రాము తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. సాధిస్తాం ఏచూరి గారి ఆశయాల్ని, సాధిస్తాం ఏచూరి గారి ఆశయాల్ని, సాధిస్తాం ఏచూరి గారి ఆశయాల్ని.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు అఖిల భారత ప్రధాన కార్యదర్శి, గొప్ప మార్క్సిస్టు నాయకుడు కామ్రేడ్ సీతారామ ఏచూరి గారు ఢిల్లీలో పరమపదించారు. వారి మృతి భారత కమ్యూనిస్టు ఉద్యమానికి తీరని లోటు, ఎవరు పూడ్చలేనిది. అట్లాగే అంతర్జాతీయ కమ్యూనిస్టు సమాజానికి కూడా అది తీవ్రమైన నష్టమే. కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు ఇక్కడే కాకినాడ వారి స్వగ్రామం, ఇక్కడే పుట్టి హైదరాబాదులోనే చాలా కాలం చదువుకున్న తర్వాత నిజాం కాలేజ్ నుంచి ఆనాడు ప్రత్యేక ఆంధ్ర, ప్రత్యేక తెలంగాణ ఉద్యమంతో పాటు వాళ్ళ తండ్రి గారైనటువంటి స్టేట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా ఉన్న తండ్రి వృత్తిరీత్యా దేశ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా ఢిల్లీకి వెళ్ళిన సందర్భంగా వారు ఇక్కడి నుంచి ఢిల్లీకి వెళ్ళి అక్కడ స్టిఫెన్స్లో చదువుకొని డిగ్రీ పూర్తి చేసి ఆ తర్వాత జేఎన్యూలో ఉన్నత విద్య పూర్తి చేశారు. ఆ జేఎన్యూ యూనివర్సిటీ ఇలా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన యూనివర్సిటీలలో ఒకటి. అటువంటి యూనివర్సిటీకి అధ్యక్షుడిగా 3 సార్లు పనిచేయడంతో పాటు వామపక్ష విద్యార్థి యూనియన్గా అక్కడ తిరుగులేని మెజారిటీతో పాటు మొత్తం అది కమ్యూనిస్టు కంచుకోటగా ఆ జేఎన్యూని మలచడం అనేది జరిగింది. ఆ రకంగా అది ఈరోజు కూడా జేఎన్యూ వామపక్ష ఉద్యమాలకు ఖిల్లాగా ఉన్నది. ఆ తర్వాత ఆయన పుచ్చలపల్లి సుందరయ్య గారు అట్లాగే హరికిషన్ సింగ్ సూర్జిత్ సాన్నిధ్యంతో ఆయన కమ్యూనిస్టు ఉద్యమం వైపు ఆకర్షితుడై గొప్ప మేధావి అయినటువంటి ఆయన కమ్యూనిస్ట్ పార్టీ పట్ల క్రియాశీలకంగా వారి సాన్నిధ్యంతో చేరి అంచెలంచెలుగా ఎదుగుతూ భారత కమ్యూనిస్టు ఉద్యమంలో ఒక పెద్ద నాయకుడిగా కాదు, 3 సార్లు ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యే స్థాయికి ఆయన ఎదుగుతూ వచ్చారు. అంతేకాదు, కేవలం రాజకీయాల్లోనే కాదు, పార్టీలో అంతర్జాతీయ వ్యవహారాలు చూసే నాయకుడిగా కూడా చాలా కాలం పనిచేసి ప్రపంచంలోని ఇతర దేశాల్లో కమ్యూనిస్టు ఉద్యమంతో సన్నిహిత సంబంధాలు, పూర్తి అవగాహన కలిగి అందరి నాయకులతోటి సన్నిహిత సంబంధాలు కలిగిన నాయకుడిగా ఎదిగాడు. ఆ తర్వాత ఆయన ఉత్తమ పార్లమెంటేరియన్గా కూడా పనిచేశాడు. అంటే 2 సార్లు లోక్సభ, రాజ్యసభకు ఎన్నికై ఉత్తమ పార్లమెంటేరియన్గా ఆయన ప్రసంగాలు అందరూ కూడా చాలా ఆసక్తిగా వినేవాళ్ళు. అట్లాగే అనేక సవరణలు ప్రతిపాదించి వాటి మెజారిటీ వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ రకంగా పార్లమెంట్లో కూడా గొప్ప వాణిని వినిపించినటువంటి గొప్ప మేధావి. అటువంటి మహానాయకుడు ఈరోజు లేకుండా భౌతికంగా దూరం కావడం అంటే ఇది చాలా బాధాకరమైనటువంటిది. కమ్యూనిస్టు శ్రేణులన్నీ కూడా ఇది జీర్ణించుకోలేకపోతున్నారు. అయినప్పటికీ ఆయన ఆశయ సాధన కోసం కమ్యూనిస్టు శ్రేణులు ఈరోజు ఆయన సంతాప దినం సంతాపాన్ని ప్రకటిస్తూ ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తున్నామని ప్రతినబూనడం జరుగుతున్నది. యావత్ దేశంలో కూడా ఈరోజు అంతా కమ్యూనిస్టు ఉద్యమ శ్రేయోభిలాషులందరూ కూడా తీవ్రమైనటువంటి విషాద వదనాలతో విషాద ఛాయలు అలుముకొని ఉన్నాయి కమ్యూనిస్టు కార్యాలయాల్లో. అట్లాంటి పరిస్థితి రావడం అనేది అత్యంత బాధాకరం. అయినప్పటికీ ఆయన ఆశయ సాధన కోసం మేము ఎల్లవేళలా పోరాడతాం. సీతారాం ఏచూరి గారు ఈ చివరికి ఇతర పార్టీలతోటి, ముఖ్యంగా భారతదేశంలో మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీకి వ్యతిరేకంగా ఇతర ప్రతిపక్ష పార్టీలను కూడగట్టడంలో కూడా చాలా కీలకమైన భూమికను పోషించాడు. ఆనాడు హరికిషన్ సింగ్ సుర్జిత్, ఆ తదుపరి సీతారాం ఏచూరి గారు ఆ పాత్రను పోషించారు. ఇక్కడ అనేక సందర్భాల్లో సభలు, సమావేశాలకు కూడా తరచూ హాజరవుతూ ఇక్కడ నాయకత్వంతో, జిల్లాల రాష్ట్ర నాయకత్వాలతోటి మింగిలై ఆ రకంగా ఆయన మంచి సలహాలు, సూచనలు ఇచ్చేటువంటి ఆత్మీయుడైన నాయకుడిగా ఆయన చిరస్మరణీయంగా తెలుగు ప్రజలు, తెలుగు నాయకుల యొక్క హృదయాల్లో నిలిచిపోతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి మృతికి సిపిఎం పార్టీ నల్గొండ జిల్లా కమిటీ వైపున ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని ప్రకటిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేసుకుంటారు.
సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి 3 గంటలకు ఈరోజు మరణించడం అనేది చాలా బాధాకరం. కమ్యూనిస్టు పార్టీ ఉద్యమానికి తీరని లోటు. ఆయన మరణం మొత్తం భారతదేశాన్ని ప్రజానికానికి ఒక పెద్ద దిక్కును కోల్పోయినట్టుగా మేము భావిస్తున్నాం. ముఖ్యంగా ఆయన విద్యార్థి సంఘంలో అనేక బాధ్యతలు నిర్వహించి అఖిల భారత అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ చాలా కాలం పాటు ఆయన విద్యార్థి ఉద్యమాన్ని ప్రత్యక్షంగా నడిపినటువంటి వ్యక్తి. అంతేకాదు, ఆయన పార్టీ కేంద్ర కమిటీ సభ్యులుగా, పొలిట్ బ్యూరో సభ్యులుగా, అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా, అంతర్జాతీయ కమ్యూనిస్టు ఉద్యమ నాయకుడుగా, అనేక గొప్ప సిద్ధాంతవేత్త, ఒక గొప్ప మేధావి. అనేక మంది ఈరోజు అనేక ప్రతి దేశాలలో కమ్యూనిస్టు ఉద్యమాలు కూలిపోతున్న దశలో ఆ దేశ భౌతిక పరిస్థితులకు అనుగుణంగా అనేక సూచనలు చేసి అక్కడ కమ్యూనిస్టు పార్టీని నిలబెట్టడంలో ప్రముఖ పాత్ర వహించారు. ఆ రకంగా ఒక గొప్ప మేధావిని కోల్పోవడం అనేది చాలా బాధాకరం. ఆయనతో ఈ జిల్లా ప్రజలకు జిల్లాతో అనేక అనుబంధం ఉంది. అనేక ఉద్యమాల్లో ఇక్కడ ప్రత్యక్షంగా పాల్గొన్నాడు, ఎన్నికల సభలలో పాల్గొన్నాడు, జిల్లా సమగ్ర పాదయాత్రలో పాల్గొన్నాడు. ఇక్కడ సిపిఎం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహాసభ జరిగినప్పుడు ప్రత్యక్షంగా పాల్గొన్నాడు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర మహాసభ జరిగినప్పుడు పాల్గొన్నాడు. అవే కాకుండా ప్రత్యక్షంగా జిల్లాలో అనేక పర్యటనలలో ప్రత్యక్షంగా పాల్గొని ఈ జిల్లా ప్రజలను ఉత్తేజపరచడంలో, హక్కులు సాధించడంలో, ప్రజల పక్షాన నిలబడటంలో విలువైన సూచనలు చేసినటువంటి మహా గొప్ప వ్యక్తి. ఆ రకంగా దేశవ్యాప్తంగా ఈరోజు ఒక గొప్ప మేధావిని కోల్పోయినటువంటిది మనందరికీ తెలుసు. ఇండియా కూటమిని ఇటీవల కాలంలో ఇండియా కూటమిని ఏర్పరచడంలో ప్రముఖ పాత్ర, ఇండియా కూటమిని ఏర్పరిచి అనేక పార్టీలందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ప్రత్యామ్నాయం దేశంలో ఉన్నది అని చెప్పేసి రుజువు చేసి ఒక మార్గదర్శాన్ని చూపించినటువంటి వ్యక్తి. ఆ రకంగా పెద్ద ఎత్తున ఈరోజు రాజకీయాలలో సమీకృతంగా మార్పులు తీసుకొచ్చినటువంటి వ్యక్తి, ఒక గొప్ప జ్ఞాని, సిద్ధాంతవేత్త. ఆ రకంగా ఒక మేధావిని కోల్పోవడం అనేది కమ్యూనిస్ట్ ఉద్యమానికి, భారతదేశానికి ఒక తీరని లోటు అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
మహిళలంటే సీతారాం ఏచూరి గారికి చాలా గౌరవం ఉండేది. రాజకీయాలలో బాగా ప్రాధాన్యత ఇచ్చేది, మహిళలు ఎంకరేజ్మెంట్ చేయాలనేది, అవేర్నెస్ తీసుకురావాలనేది, ఆ మహిళలకు ప్రోత్సాహం కల్పించే దాంట్లో ముందున్న వ్యక్తి కామ్రేడు సీతారాం ఏచూరి గారు అని చెప్పొచ్చు. వారి పోరాటాలు, వారు చెప్పిన పదాలని మేము ముందుకు తీసుకుపోతూ వారి అడుగుజాడల్లో మేము నడవాలని చెప్పేసి చాలామంది మహిళల్ని కూడా ఎంకరేజ్మెంట్ చేసిన ఘనత సీతారాం ఏచూరి గారికి ఉన్నది. అదే రకంగా ఈరోజు వారి మరణం దేశవ్యాప్తంగా కూడా తీరని లోటు. ఎందుకనంటే సీతారాం ఏచూరి గారు రాజకీయంగా అనేక అంశాలపైన చర్చించేవారు. ఇవాళ వారి మరణం దేశ రాజకీయాలకే తీరని లోటు. వారి పోరాటాలు స్ఫూర్తిదాయకం. ఎందుకంటే మహిళల్ని ఎంతో ఎంకరేజ్మెంట్ చేసిన కామ్రేడు సీతారాం ఏచూరి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. వారి స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవడం కోసం మేము ప్రయత్నం చేస్తాం. అదే రకంగా వారు విద్యార్థి దశ నుంచే కూడా అనేక ఆటుపోట్లు ఎదుర్కొని కూడా ఇలా వారు కమ్యూనిస్టు పార్టీలో చాలా ముందుకు తీసుకుపోయిన ఘనత సీతారాం ఏచూరి గారికి ఉన్నది. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ.
ఈరోజు 3 గంటల సమయంలో అస్తమించారు. వారికి ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని సిపిఎం పార్టీ పట్టణ కమిటీ వైపు నుంచి తెలియజేస్తాను. వారి కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా విద్యార్థి దశ నుంచి ఇప్పటివరకు పార్టీ ఆల్ ఇండియా కార్యదర్శి వరకు అనేక రంగాల్లో పనిచేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఆదర్శాలు కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఆయన మరణం మొత్తం భారతదేశంలో ఉండేటటువంటి శ్రామిక వర్గ ప్రజలకు తీరని లోటు, దాంతోపాటు సిపిఐఎం పార్టీకి తీరని లోటు. ఇప్పుడు జరుగుతున్నటువంటి మతోన్మాద రాజకీయాలని అరికట్టడంలో ఏచూరి గారి పాత్ర చాలా కీలకమైనటువంటిది. ఈ దేశంలో ఉండేటటువంటి మిగతా కాంగ్రెస్, మిగతా పక్షాలన్నింటినీ కూడా కలిపి ఒక వేదికను ఏర్పాటు చేయడంలో ఆయన గొప్ప మార్గదర్శకుడిగా ఉన్నాడు. ఆయన లేనటువంటి లోటు చాలా తీరని లోటు సిపిఎం పార్టీకి అని చెప్పి తెలియజేస్తాను.